Welcome to AK1TVNEWS.
72.90 లక్షలతో కులుమాల గ్రామంలో జలజీవన్ పనులకు భూమి పూజ. 20 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, డ్రేనేజ్ పనులకు భూమి పూజ. kurnool జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో 72.90 లక్షల రూపాయలతో జలజీవన్ పనులకు మరియు 20 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, డ్రేనేజ్ పనులకు భూమి పూజలు ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మంచి పాలన అందిస్తుందని అన్నారు. గోనెగండ్ల మండల పరిధిలోని కులుమాల గ్రామంలో శనివారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ప్రారంభించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 100 రోజులు ఎన్డీఏ పాలనలో సీఎం చంద్రబాబు నాయుడు అనేక సంక్షేమ పథకాలతో ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అని అనిపించుకుంటుందన్నారు. అవ్వ తాతల పెన్షన్ 4,000 రూపాయలు, వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు, లక్షలాది మంది పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్ల, యువత భవిష్యత్తుకు మెగా డిఎస్సి, ప్రజల ఆస్తుల భద్రతకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, వరద బాధితులను ఆదుకోవడం లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు సాగుతుందన్నారు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ప్రజా ప్రభుత్వాలు ఉన్నాయని, ప్రజల కోసమే పనిచేస్తున్నాయని తెలిపారు. కార్యక్రమంలో అధికారులు MPDO Praveen Kumar, tahsildar Kumaraswamy, C Gangadhar, EOPRD Nagesh, Velugu APM Mukkanna, గ్రామ సర్పంచ్ బుడ్డన్న, మాజీ సర్పంచ్ రామిరెడ్డి, చాంద్ భాషా, అబ్దుల్, చంటి, శ్రీనివాసులు, కృపనంద, గౌడు, ఏసన్న, నరసన్న, కుర్వ వెంకటేశ్వర్లు, టీడీపీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, పలు మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
మన గోనెగండ్ల మండలంలో కులుమాల గ్రామానికి వచ్చినటువంటి నాకు ఎప్పటిలాగే ఎంతో ప్రేమగా అభిమానంగా స్వాగతం పలికినటువంటి మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి అధికారులు ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, కులుమాల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, గోనెగండ్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు అందరికీ ముందుగా పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాను. వెనకలు అప్పుడు మనవాళ్ళు చప్పట్లు కొట్టడంలో అలసిపోయినారు పాపం భోజనం. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి, ఈ పదం వాడడానికి ఒక దమ్ము ధైర్యం ఉండాలి ముందుగా. ఎందుకంటున్నానంటే ఈ మాట, 100 రోజులైంది మీరు నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపించి కూటమి అభ్యర్థిగా నన్ను గెలిపించిన తరువాత ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎంగా pavankalyan గారిని, కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, దేశం అదే రకంగా రాష్ట్రం ఈ 100 రోజుల్లో ఎటువంటి మంచి పనులు చేశాము, చేసిన పనులని మళ్ళీ మీ దగ్గరికి చెప్పటానికి వచ్చినప్పుడు ఈ 100 రోజుల్లో ఇది మంచి ప్రభుత్వం అని మేము చెబుతుంటే దాంట్లో భాగస్వాములుగా ఎవరైతే ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించినటువంటి మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి ముందుగా మంచి ప్రభుత్వం ఇది మనదెందుకు చెబుతున్నాం? గత 5 ఏళ్లు పాలన చేసిన జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు ఈ రకంగా పేరు తెచ్చుకోలేకపోయింది? 151 సీట్లు ఉన్నటువంటి ఆ ప్రభుత్వం మధ్యలో 5 తీసేసి 11 మాత్రం మిగిలిచ్చి ఇంటికి పంపారంటే ఎందుకు అని మనం ముందుగా ఆలోచించాలి. మొట్టమొదటి కులుమాల నుంచి మొదలు పెట్టినప్పుడు మన గ్రామం మన గురించి మాట్లాడదాం. రాష్ట్రంలో కూడా ఇదే సమస్యలే ఉన్నాయి. అప్పుడు కూడా నేను పల్లె నిద్ర చేసిన రోజున ఈ ఊరిలో పల్లె నిద్ర చేసినప్పుడు కళ్ళారా చూసా, మా ఆడకూతుళ్ళు, మా అక్కలు, చెల్లెళ్ళు చేతులెత్తి మొక్కి ఎప్పుడు కూడా తాగడానికి నీళ్లు లేవు సార్, ఈ ఊర్లో ఒక్క చుక్క నీళ్లు లేవు. 5 ఏళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నా మా గోడు కానీ మా బాధ కానీ వినిపించుకునే దాఖలాలు లేవు. ఇక్కడికి పోతే బీసీ కాలనీ కావచ్చు, ఎస్సీ కాలనీ కావచ్చు, కులుమాలలో ఏ గ్రామం కానీ ఏ వార్డు కానీ ఏ రోడ్డు కానీ తిరిగినా గుంతలు గుంతలు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చంద్రబాబు గారి ఆశీర్వాదంతో, లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో వేసిన రోడ్లు తప్ప 5 సంవత్సరాలు పిడికెడు మన్ను వేయలేదు. అదే రకంగా ఒక పక్కన అభివృద్ధిని పక్కన పెట్టి సంక్షేమాన్ని గొప్పగా చేశామని చెప్పి పెన్షన్ల దగ్గర నుంచి కూడా ఇష్టం వచ్చినట్టు తీసేశారు. కరెంటు బిల్లు పెంచేది వీళ్ళే, కరెంటు బిల్లు పెరిగిందని పెన్షన్ కొట్టేసేది వీళ్ళే. అదే రకంగా ఇంకో పక్కన వృద్ధాప్య పెన్షన్లు మీకు గుర్తుంటే 250, 250, 250 పెంచుతూనే పోతానని చేయి చూపేప్పుడు 3000 5 సంవత్సరాలు పెంచలే. అంతేకాకుండా నేను చెప్పినటువంటి రైతుల విషయంలో, ఈ కులుమాల గ్రామానికి రైతులకు సంబంధించిన సాగునీరు విషయంలో ఏ రకంగా